ఈ వీడియోలో మనం సా సావత్తు, సావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ధనుస్సు, ధ ను సు, సూకి సావత్తిస్తే ధనుస్సు. శిరస్సు, సి రా సు శిరస్సు, సూకి సావతిస్తే శిరస్సు. ధనుస్సు, శిరస్సు. లస్సీ, లా సి లసి, లస్సీ, లస్సీ అని కూడా సందర్భాన్ని బట్టి రాయొచ్చు. లెస్స, లే స లెస, లెస్స. బుస్స, బు స బుస, సాకు సావతిస్తే బుస్స. బస్సు, బ సు, సూకి సావతిస్తే బస్సు. కస్సు, కా సు కసు, కస్సు. జల్సా, జే జలా, దీనికి సావతిస్తే జల్సా. తుస్సు, తు సు తుసు తుస్సు. సదస్సు, సా the సు సదస్సు, సదస్సు. సరస్సు, సా ర సు సరస్సు, సావతిస్తే సరస్సు. లస్సీ, లెస్స, బుస్స, బస్సు, కస్సు, జల్సా, తుస్సు, సదస్సు, సరస్సు. తేజస్సు, తే జ సు తేజస్సు, తేజస్సు. హవిస్సు, హ వి హవి సు హవిసు, హవిస్సు. యశస్సు, య స సు యశస్సు, సుకి సావతిస్తే యశస్సు. తపస్సు, తా ప సు తపస్సు, తపస్సు. ఉషస్సు, ఉ ష ఉష సు ఉషస్సు, సూకి సావతిస్తే ఉషస్సు. వయస్సు, వా య సు వయస్సు, వయస్సు. తేజస్సు, హవిస్సు, యశస్సు, తపస్సు, ఉషస్సు, వయస్సు. ఛందస్సు, ఛ చం ద సు సూకి సావతిస్తే ఛందస్సు. ఆయుస్సు ఆ యు సు ఆయుస్సు. దీనికి సావతిస్తే ఆయుస్సు ఆయుస్సు. మనస్సు మా నా సు మనసు మనస్సు. నమస్సు నా మా సు నమసు నమస్సు. దుస్సల దు స దుస దుస్స ల దుస్సల. మేధస్సు మే ధ మేధ సు మేధస్సు మేధస్సు. ఛందస్సు ఆయుస్సు మనస్సు నమస్సు దుస్సల మేధస్సు. బాక్సింగు బా కీకి సావుతు బాక్సి బాక్సింగ్ నకారపుల్లు బాక్సింగ్ బాక్సింగు అని కూడా రాయొచ్చు. ప్రోత్సాహం ప్రో పో ప్రో సా తారాసి సావుతు ప్రోత్సాహం హారాసి పక్కనే పూర్ణాంకం ప్రోత్సాహం. అప్సరస ఆ ప అప పాకి సావత్తు అప్స ర స అప్సరస. బాక్సింగ్ ఇది ఇంగ్లీష్ పదం. ప్రోత్సాహం అప్సరస. సత్సంగం సా త సత సావతిస్తే సత్స సత్సం గా ము సత్సంగము. నిస్సారము ని సా నిసా నిస్సా ర ము నిస్సారము. కస్సుబుస్సు క సు కసు కస్సు బు సు బుసు సూకు సావతిస్తే బుస్సు కస్సుబుస్సు. సత్సంగము నిస్సారము కస్సుబుస్సు. ఎర్రబస్సు ఏ రా ఎర ఎర్ర బ సు ఎర్రబస్సు ఎర్రబస్సు. ఉత్సవము ఉ తా ఉత తాకి సావుతు ఉత్స వ ము ఉత్సవము. ఉత్సాహము ఉ తా ఉతా దీనికి తావతిస్తే ఉత్సాహము హ ము ఉత్సాహము. ఎర్రబస్సు ఉత్సవము ఉత్సాహము. ఇంద్రధనుస్సు ఇం ద్ర ఇంద్ర ధనుస్సు ధ ను సు ఇంద్రధనుస్సు, సూకు సావతిస్తే ఇంద్రధనుస్సు. ధనస్సు అంటే విల్లు. ధ న సు ధనస్సు, సూకు సావత్తు ధనస్సు అంటే అం టే అంటే విల్లు, విలు విల్లు. ధనస్సు అంటే విల్లు. వేయి శిరస్సుల వేల్పు. వేయి, వేయి అని రాయొచ్చు, లేదా వెయ్యి అని కూడా రాయొచ్చు. వెయ్యి శిరస్సుల, శిర సు శిరస్సు ల వేల్పు, వే లు వేలు, దీనికి పావతిస్తే వేల్పు. వేయి శిరస్సుల వేల్పు. ఇంద్రధనుస్సు, ధనస్సు అంటే విల్లు, వేయి శిరస్సుల వేల్పు. ఉషస్సు అంటే ఉదయము. ఉ ష ఉష సు ఉషస్సు, ఉషస్సు అంటే అం టే ఉషస్సు అంటే ఉదయము. ఉ the yeah ము ఉషస్సు అంటే ఉదయము. తపస్సు అంటే దీక్షతో పూజ. తపస్సు త ప సు తపస్సు అంటే అం టే తపస్సు అంటే దీక్షతో పూజ. దీక్ష, దీక్షతో పూజ, పూజ చేయడం అని అర్థం అనమాట. పూజ ఇక్కడితో అయిపోయింది. ఇది ఒక వాక్యం, ఇదంతా ఒకే లైన్లో రాయాలి. తపస్సు అంటే దీక్షతో కూడినటువంటి పూజ. ఈ నేల నిస్సారంగా ఉంది. ఈ నేల, ఈ నేల నిస్సారంగా, నిస్సారంగా, నిస్సారంగా ఉన్నది, ఉన్నది. ఈ నేల నిస్సారంగా ఉన్నది, సారవంతంగా లేదు అని అర్థం. ఈ ధనుస్సు వెండితో చేసినది. ఈ ధనుస్సు ధ ను సు ఈ ధనుస్సు వెండితో, వెండితో చేసినది. చే సి నా ది. ఇదంతా ఒకటే వాక్యం. ఈ ధనుస్సు వెండితో చేసినది. ఈ నేల నిస్సారంగా ఉన్నది. ఈ ధనుస్సు వెండితో చేసినది. ఎర్రబస్సులో ఊరికి పోయాము. ఎర్రబస్సులో, ఎర్ర బస్సు, ఎర్రబస్సులో ఊరికి పోయాము. ఊరికి, ఊ రి కి, ఊరికి పోయాము. పో యా ము. Full stop. ఎర్రబస్సులో ఊరికి పోయాము. బస్సు టైరులో గాలి తుస్సుమంది. బస్సు టైర్లో, టై రు లో, బస్సు టైరులో గాలి తుస్సుమంది. తు సు తుస్సు మం the. Full stop. ఇదంతా ఒకటే వాక్యం. బస్సు టైరులో గాలి తుస్సుమంది. కస్సుమంటూ బస్సు మీద లేచాము. కస్సుమంటూ, కస్సు మంటూ, మం టు, కస్సుమంటూ బస్సు మీద, బస్సు, బస్సు మీద లేచారు, లేచారు. Full stop. ఇదంతా ఒక వాక్యం. ఎర్ర బస్సులో ఊరికి పోయాము. బస్సు టైరులో గాలి తుస్సుమంది. కస్సుమంటూ బస్సు మీద లేచారు. ఉస్సూరంటూ ఎర్ర బస్సు దిగాము. ఉస్సూరంటూ, ఉస్సు ఉసు ఉస్సు రంటూ, ఉస్సూరంటూ ఎర్ర బస్సు దిగాము. ఎర్ర బస్సు దిగాము. బస్సు, ఎర్ర బస్సు దిగాము. దిగా ము. ఉస్సూరంటూ ఎర్ర బస్సు దిగాము. తపస్సు వలన, తపస్సు, తపస్సు, తపస్సు వలన, వలన, తపస్సు వలన తేజస్సు, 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 తేజస్సు అబ్బును, అబ్బును.
ఉసూరంటూ ఎర్రబస్సు దిగాం. తపస్సు వలన తేజస్సు అబ్బును. ఇంద్రధనుస్సు ఆకాశాన ఉన్నది. ఇంద్రధనుస్సు, ఇంద్ర ధనుస్సు ధ ను సు, ఇంద్రధనుస్సు ఆకాశాన ఉన్నది. ఆకాశాన, ఆకాశాన, ఆకాశాన ఉన్నది. ఉన్న ఉన్న నాకు నావత్తు the full stop. ఇదంతా ఒకటే వాక్యం. ఇంద్రధనుస్సు ఆకాశాన ఉన్నది. ఉత్సాహంగా దసరా ఉత్సవాలు చేశాము. ఉత్సాహంగా ఊ తా తాకి సావత్తు ఉత్సా హ హం గా ఉత్సాహంగా దసరా the స రా దసరా ఉత్సవాలు చేశాము. ఉత్సవాలు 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 చేశాము చేసాము ఫుల్ స్టాప్. ఇదంతా ఒకటే వాక్యం. ఉత్సాహంగా దసరా ఉత్సవాలు చేశాము. మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. మా తాత వయస్సు అడిగితే, వయస్సు అడిగితే, అడిగితే మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. కసు కస్సు మంటాడు మంటాడు ఫుల్ స్టాప్. మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. ఉత్సాహంగా దసరా ఉత్సవాలు చేశాము. మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. నల్లత్రాచు నల్ల లాక్లావతు నల్ల త్రాచు తాకి రావతు నల్లత్రాచు కస్సుమంటూ కస్సు కస్సుమంటూ మం టూ కస్సుమంటూ బుస కొట్టింది. బుస కొట్టింది. కొటి టీకి టావత్తు కొట్టి పక్కనే పూర్ణాంకం కొట్టిం the full stop. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయండి. నల్లత్రాచు కస్సుమంటూ బుస కొట్టింది. శ్రీరాముడు ఉత్సాహంతో శివధనుస్సును ఎత్తాడు. శ్రీరాముడు శ్రీరాముడు రాము డు శ్రీరాముడు ఉత్సాహంతో ఉతా దీని సావత్తు ఉత్సా హ ఉత్సాహం తో ఉత్సాహంతో శివధనుస్సును శివ ధనుస్సును ధ ను సు సుకి సావత్తు ను శివధనుస్సును ఎత్తాడు. ఏ తా ఎతా డు ఎత్తాడు. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. శ్రీరాముడు ఉత్సాహంతో శివధనుస్సును ఎత్తాడు. ఈ వీడియోలో మనం సావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.